శ్రీవారికి వైఖానస భగవత్ శాస్త్ర ఆగమోక్త ప్రకారంగా పదహైదు రోజుల పాటు జరుపబడే బ్రహ్మోత్సవాల్లో రెండవ దినం సాయంత్రం అత్యంత వైభవంగా శ్రీవారి కళ్యాణ మహోత్సవం జరపబడుతుంది. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమత్ ఖాద్రి నివాసాయ నారసింహాయ మంగళం. ఈ యొక్క కళ్యాణము వీక్షించేటువంటి భక్తజనులందరికీ కూడా ఆ కామితార్థములన్నీ నెరవేరుతాయని, అనుగ్రహ సిద్ధి శీఘ్రంగా లభిస్తుందని, స్వామివారి యొక్క అనుగ్రహంతో జీవితం సుఖమయమవుతుందని ఆగమశాస్త్ర విదితం. శుభ పరంపర మనింట్లోనూ కొనసాగుతుందని ఆగమశాస్త్ర విదితం. కాబట్టి ఈ యొక్క కళ్యాణ మహోత్సవానికి వేలాదిగా భక్తజనం విచ్చేసి తరిస్తారు. ప్రత్యక్షంగాను పరోక్షంగా కూడా స్వామివారి సేవని దర్శించే తరించే భక్తులకు స్వామివారి అనుగ్రహంతో ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలిగి ఈ యొక్క బ్రహ్మోత్సవ ఫలం లభించాలని, స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని, ప్రతి ఒక్కరికి కలగాలని స్వామివారిని ప్రార్థిస్తూ శుభం భూయాత్. కూడా ముత్యాల తలంబ్రాలు అనే ఒక అపోహ ఉన్నది. ఇది తలంబ్రాలని అనడం లేదు, దాన్ని అక్షతలు అంటారు. అక్షతం అంటే మృత్యువు లేనిదని, ఆ యొక్క నాశనము లేనిది అని దాని అర్థం. కాబట్టి ఆ అక్షతలను మన శిరస్సు పైన వేసుకుంటే అమృతత్వం మనకు లభిస్తుంది. కాబట్టి పసుపుతో చేసినటువంటి అక్షంతలే తలంబ్రాలు, కానీ ముత్యాలు ఎప్పటికీ తలంబ్రాలు కానేరవు. కాబట్టి ఆ వైభవోత్సవానికి గాను ఆ ముత్యాలని వినియోగించడం జరుగుతుందే కానీ ముత్యాలు ప్రశస్తము కాదు, అక్షతలే ప్రశస్తం. కాబట్టి స్వామివారి దివ్య అక్షతలను కూడా మన తూర్పు రాజగోపురం నందు వెళ్ళేటువంటి భక్తులకు ఇవ్వడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించి కళ్యాణ అక్షతలను కూడా స్వీకరించి స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాలని భక్తులందరికీ విన్నవిస్తున్నాం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. స్వస్తి.